నమస్తే, welcome to Mega9 TV. CM Revanth రెడ్డితో మెగాస్టార్ Chiranjeevi గారు అయితే దూరం అని చెప్తున్నారు. అంటే మెగాస్టార్ Chiranjeevi అయితే ఇప్పుడు సినీ పెద్దల భేటీలో అయితే Chiranjeevi గారు అయితే అటెండ్ అవ్వలేదు అని కూడా అంటున్నారు. కానీ మెగాస్టార్ Chiranjeevi గారు మాత్రం షూటింగ్లో బిజీగా ఉండడం వల్లే ఈరోజు సినీ పెద్దల భేటీకి Chiranjeevi గారు అయితే దూరంగా ఉన్నారని అయితే వార్తలు వస్తున్నాయి. కానీ ఈ రోజు జరుగుతున్న ఈ ఏదైతే ఆ కమాండ్ కంట్రోల్ రూమ్లో సీఎం రేవంత్తో అయితే సినీ పెద్దల భేటీ ఏదైతే ఉందో, Allu Arjun వివాదానికైతే ఈరోజు పుల్ స్టాప్ పడనుందా అనే దానికి కూడా అంటే చాలా సినీ వర్గాల్లో అయితే చర్చలు జరుగుతున్నాయి. కాకపోతే ముఖ్యంగా ఎఫ్డీసీ చైర్మన్ దిల్ రాజు అయితే అంటే ఎక్కువగా అంటే రేపు సంక్రాంతి రిలీజ్ అయిపోయే తన రెండు సినిమాలు ఉన్నాయి కాబట్టి సంక్రాంతికి వస్తున్నాం గేమ్ చేంజర్, అలాగే సితారా ఎంటర్టైన్మెంట్స్ డాకు మహారాజ్ సినిమా కూడా రాబోతుంది కాబట్టి ఈ సినిమాల మీద ఏమైనా మినహాయింపు అడిగే అవకాశాలు ఉన్నాయా లేదా అనేది కూడా తెలియాల్సి ఉంది. కాకపోతే బెనిఫిట్ షోలు అవ్వచ్చు, గేమ్ చేంజర్ మూవీ పైన టికెట్ రేట్లు పెంచుతుందా గవర్నమెంట్ లేదా అనేది కూడా ఉత్కంఠంగా నెలకొంటుంది. కాకపోతే ఈ రోజైతే మెగాస్టార్ Chiranjeevi గారు అయితే ఈ భేటీకి దూరంగా ఎందుకు ఉన్నారనేది కూడా ఎక్కువ చర్చల్లో అయితే ఎక్కువ తావిస్తూ ఉంది. కానీ Chiranjeevi గారు మాత్రం ఈరోజు షూటింగ్లో బిజీగా ఉండడం వల్ల ఈ మీటింగ్కి హాజరు కాలేదని కూడా అంటున్నారు. కాకపోతే దాదాపుగా సినిమా ఇండస్ట్రీ నుంచి అయితే అందరూ హీరోలు అయితే అటెండ్ అయ్యారు సీఎం Revanth reddy భేటీతో. అయితే ఈరోజు భేటీలో అయితే వరుణ్ తేజ్, శివబాలాజీ, కళ్యాణ్ రామ్, అడివిశేషు, కిరణ్ భవన్ కూడా ఈరోజు భేటీ అయ్యారని కూడా సమాచారం. రామ్ పోతినేని, సిద్ధు జొన్నలగడ్డ కూడా ఈరోజు భేటీలో పాల్గొన్నారు. అటు టీఎఫ్జే వాళ్ళు టాలీవుడ్ ఇండస్ట్రీ పెద్దలు అవ్వచ్చు, ప్రొడ్యూసర్స్ అవ్వచ్చు, నిర్మాత మండలి అవ్వచ్చు, అందరూ కూడా ఈరోజు సీఎం రేవంత్ రెడ్డితో అయితే భేటీ సమావేశం జరుగుతూ ఉంది. కాకపోతే ఈరోజు దిల్రాజు ఏం మాట్లాడుతున్నారు ఏంటి, ఎవరైతే 36 మంది ఈరోజు సీఎం రేవంత్ రెడ్డితో భేటీ కానున్న 36 మంది పెద్దలు ఏం మాట్లాడారని కూడా తెలియాల్సి ఉంది. Allu Arjun వివాదం ఏదైతే సంధ్యా థియేటర్ ఇష్యూ ఉందో అక్కడ అల్లు అరవింద్ అయితే 2 కోట్ల రూపాయలు వాళ్ళ ఫ్యామిలీకి ఇవ్వడం జరిగింది. 50 లక్షలు సుకుమార్ గారు, 50 లక్షలు మైత్రి మూవీ మేకర్స్, కోటి రూపాయలు అయితే అల్లు అరవింద్ అయితే అందించడం జరిగింది. కాకపోతే ఈరోజు Allu Arjun అయితే అటెండ్ అవ్వలేదు, ఎందుకంటే కోర్టులో ఉంది కాబట్టి కేసు ఈరోజు Allu Arjun అయితే అటెండ్ అవ్వలేదని చెప్పాలి. కాకపోతే ముఖ్యంగా చూసుకున్నట్లయితే Allu Arjun వివాదానికి అయితే ఈరోజు అయితే పుల్ స్టాప్ పడనుందా అనే దానికి కూడా క్వశ్చన్ మార్క్గా ఉంది. సీఎం రేవంత్ రెడ్డితో దిల్రాజు ఏం మాట్లాడబోతున్నారు ఏంటనేది కూడా ఆసక్తికంగా మారింది. టికెట్ల విషయంలో అవ్వచ్చు, బెనిఫిట్ షోల విషయంలో అవ్వచ్చు, ఇండస్ట్రీకి సానుకూలంగా స్పందిస్తాడా లేదా అనేది కూడా సీఎం Revanth reddy ఈ రోజు భేటీలో అయితే మనకు చర్చకు తెలియాల్సి ఉంది. చూడాలి నెక్స్ట్ ఏం జరుగుతుంది ఏంటి, ఆ మీటింగ్ అయిపోయాక హీరోలు అవ్వచ్చు, దిల్రాజు గారు అవ్వచ్చు, ఏం మాట్లాడతారు ఏంటి అనేది కూడా ఆసక్తిగా మారింది.